నిన్న హైదరాబాద్లో జరిగిన లగడపాటి పాత్రికేయుల సమావేశంలో అన్ని పత్రికలకు ఎంపీ లగడపాటి ఆహ్వానం అందించి మీటింగ్కి రమ్మని పిలిచి అవమానపరచడం చాలా దారుణకరమైన విషయము. అసలు లగడపాటికి ఆ ఛానల్లో పిలిచే ఆ ఛానల్ రాకపోవడం ఇష్టం లేకపోతే మీటింగ్కి పిలవకుండా ఉండింటే సరిపోయేదానికి మీటింగ్కి పిలిపించి అవమానపరిచాడు. అంతేకాక ఇవ్వడం ఇష్టం లేని పక్షంలో నో కామెంట్ అని చెప్పాల్సింది పోయి నువ్వు ఏ మీడియా, నిన్ను బహిష్కరిస్తున్నాం, ఇక్కడి నుంచి గెట్ అవుట్ అని చెప్పడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాము.
పెట్టుకోవాలా? మీరు ఏ పేపరు మీరు నా ప్రెస్ మీట్కి రావడానికి వీలు లేదు అనే హక్కు ఏ నాయకునికి అతని ప్రెస్ మీట్లు కానీ అతని కార్యక్రమాల్ని బహిష్కరించాలని రాయచోటి ప్రెస్ క్లబ్ తరఫున పిలుపునిస్తున్నాం. ఎటువంటి ఎందుకంటే వాళ్ళు అనుకుంటా అంటారు, నేను సాక్ష్యం తిట్టినా నాకు ఆంధ్రజ్యోతి వార్త రాస్తాలే, ఈనాడు వార్త రాస్తాలే, ఇంకోటి రాస్తాను అనుకుంటా అంటాడు. ఇది కరెక్ట్ కానే కాదు. ఒకరిని పోతే ఒకరు, ఒకరిని పోతారు, మనందరికి కూడా మనం మనగడికే ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మిత్రులారా, మనం పత్రికలం, మనం పనిచేయడానికి ఉపయోగపడాలి. మనకు పేర్లు నువ్వు సాక్షి, నేను ఈనాడు, నువ్వు వార్త అని ఎంతవరకే కానీ మనందరం ఒకటే, మనందరి కులం ఒకటే, మనందరి బాధ్యత ఒకటే, మనందరి లక్ష్యము ఒకటే. కాబట్టి మిత్రులారా, మనందరం ఐకమత్యంగా ఇటువంటి దుర్మార్గమైన లగడపాటి రాజగోపాల్ అంటే కోటీశ్వరులు ఆ డబ్బుతో వచ్చిన మదంతో మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ, ఇటువంటి వాళ్ళందరినీ అడ్డుకోవాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ పాత్రికేయులందరూ కూడా ఎప్పుడైతే ఐకమత్యంగా ఉంటారో ఇటువంటి దాడులు మనం ఎదుర్కోగలుగుతామని తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు.